రోజు మొత్తం ఎక్కువ కూర్చుంటున్నారా? ఎక్కువ కూర్చొని వర్క్ చేయాల్సి వస్తుందా? అయితే ఈ 2 నిమిషాల క్విక్ రొటీన్ మీకోసమే. దీనివల్ల ఏంటంటే మీకు వచ్చే నెక్ పెయిన్, ఆ స్టిఫ్నెస్, బ్యాక్లో స్టిఫ్నెస్ ఇవన్నీ కూడా చాలా ఈజీగా రిలీజ్ చేస్తుంది. అండ్ పాస్చర్ కరెక్షన్ కూడా చాలా ఎఫెక్టివ్గా హెల్ప్ అయ్యే ప్రాక్టీసెస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో రోజులో ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు మీరు చేయడానికి ట్రై చేయండి. దానివల్ల ఏంటంటే మనకి ఫ్యూచర్లో చాలా కాంప్లికేటెడ్ సిచ్యువేషన్లోకి మనం వెళ్లకుండా సేవ్ అవుతాం దీనివల్ల. జస్ట్ 2 మినిట్స్ అంతే. మీరు బ్రేక్స్ తీసుకునేటప్పుడు కొంచెం క్విక్గా ప్రాక్టీస్ చేయండి. బాడీ చాలా రిలాక్స్ అయిపోతుంది. అండ్ ఈ స్ట్రెచ్ వచ్చేసి మీకు సియాటికా ఉన్నా కూడా ఏంటంటే చాలా సపోర్టివ్ ఉంటుంది ఇది. అండ్ ఇలా ట్విస్ట్ చేయడం వల్ల కూడా ఏంటంటే మనకి స్పైన్ బాగా ట్విస్ట్ అవుతుంది, బాడీ కూడా స్ట్రెచ్ అవుతుంది. ఈ మూమెంట్స్ అన్నీ కూడా మనకి శారీరకంగానే కాదు, మనకి మానసికంగా కూడా చాలా సపోర్ట్ చేస్తాయి. ఎందుకు అనంటే ఎక్కడ చూసినా మీకు అన్నీ కూడా స్పైన్ మూమెంట్ ఎక్కువ ఉంది. ఆ స్పైన్ ఏంటంటే మనకి ఆటోమేటిక్గా మన నర్వస్ సిస్టమ్కి కనెక్టెడ్. మన స్ట్రెస్ని కూడా తగ్గించేస్తుంది. సాధ్యమైనంత వరకు శ్వాసతో అనుసంధానం చేస్తూ చేయండి. మీకు సిస్టమ్ ముందు ఎక్కువ చేస్తుంటే ఇలాంటి స్ట్రెచెస్ కొంచెం ఫింగర్స్ని ఇది చేయడం అంటే రొటేషన్ చేయడము, రిస్ట్ కూడా చాలా రిలాక్స్ అయిపోతుంది. Thank you.